మామ Nikhil ఏవి చూసారా? నేనైతే ఇందాకే చూసి రివ్యూ అయితే ఇస్తున్నాను. ఒక చిన్న సజెషన్ అయితే ఇస్తాను చూడండి. ఇక్కడ కొంచెం Nikhil అయితే కొంచెం తక్కువ చేసి అయితే చూపిస్తున్నారు. ఏవీలో కూడా కొన్ని సీన్స్ అయితే చాలా టాస్క్లలో పర్ఫార్మెన్స్ అయితే గట్టిగా ఇచ్చాడు Nikhil అయితే. కానీ అవి అన్నిటినీ అయితే చూపించలేదు ఏవీలో. కొన్ని అన్వాంటెడ్ సీన్స్ అయితే వేశారు ఏవీలో. అసలు అర్థమే కాలేదు ఎందుకు వేశారు.
అవి
ఓకే, బిగ్ బాస్ పొగడతాను అనేది చాలా బాగుంది. Nikhilకి అయితే సపోర్ట్ అనేది బాగానే ఉంది. బట్ ఏవీలో ఇంకా కొంచెం యాడ్ చేసేది ఉంది.
ఉండే
నాకు తెలిసి Nikhil కూడా అంత హ్యాపీగా లేడు. ఒకసారి ఏవీ చూసి ఆయన ఫేస్ కూడా చూడండి. ఆయన ఫేస్లో కొంచెం ఎక్స్ప్రెషన్స్ కూడా ఏమనిపించలేదు. నాకు తెలిసి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉండొచ్చు Nikhilకి అయితే. ఒకసారి అయితే మీరు గమనించండి.
పూర్తి
పూర్తిగా అయితే ఎంజాయ్ చేయలేకపోయాడు. ఎనీవే తను ఏ ప్రాబ్లంలో ఉన్నా త్వరగా బయటికి రావాలని కోరుకుందాం.
కానీ
కానీ ఏమాత్రానికి ఆ మాత్రం చెప్పాలి భయ్య, బిగ్ బాస్ కొన్ని కొన్ని సీన్స్లలో Nikhilని హైలైట్ చేస్తూ చూపించాడు. ఊరా మాస్లో చూపించాడు భయ్య Nikhilని అయితే. జస్ట్ Nikhil fans అయిపోయారు చూసి. లీడర్షిప్ క్వాలిటీస్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి భయ్య Nikhilలో. ఇది ఏవి చూశాక చాలా గూస్ బంప్స్ వచ్చాయి భయ్య నాకైతే. Nikhil ఏవీతో పోల్చుకుంటే Gowtham Krishna ఏవీ అయితే చాలా బాగా తీశారు బిగ్ బాస్ టీమ్. అదేంటో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. అసలు మీరు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారో ఏమో నాకైతే అస్సలు తెలియట్లేదు. ఒకసారి మీరే ప్లే చేసి చూడండి. ఒకసారి Gowtham Krishna and మన Nikhilది ఏవి ప్లే చేసుకొని చూడండి సైడ్ బై సైడ్. Gowtham Krishnaది చాలా హైలైట్ సీన్స్ అయితే పెట్టారు. మరి Nikhilకి వచ్చేసరికి కొన్ని కొన్ని పెట్టి ఎందుకు వదిలేశారో అస్సలు అర్థం కావట్లేదు.
మెయిన్గా
Nikhil ఏవి చూస్తుంటే నాకైతే అసలు ఆ జర్నీ వీడియో లాగా కూడా అసలు అనిపించలేదు భయ్య. ఆ బిగ్ బాస్ అసలు ఏం చేశాడో ఏమో, ఏం అర్థం కావట్లేదు. మెయిన్గా పృథ్వీ ఇంకా Nikhil అయితే ఎంత క్లోజ్గా ఉన్నారో తెలుసు కదా అందరికీ. వాళ్ళిద్దరు బాండ్ కూడా వేయలేదు భయ్య కనీసం ఏవీలో. ఎలివేషన్ సీన్స్ అయితే ఒక్కటి కూడా కనిపించలేదు. ఏదో అక్కడక్కడ వేశారు ఏవీలో. నాకైతే చాలా బాధ అనిపించింది Nikhilని చూస్తే.
పోయిన
పోయిన సీజన్లో కూడా పల్లవి ప్రశాంత్తో ఇలానే అయింది. లాస్ట్కి వచ్చేసి పల్లవి ప్రశాంతే గెలిచాడు. మరి ఈ సీజన్లో అయితే టార్గెట్ అయితే Nikhilనే చేస్తున్నారు. మరి ఏమైందో బిగ్ బాస్ టీం వాళ్ళు.
వీటిని
అన్నిటినీ తట్టుకుంటూ బిగ్ బాస్ లాస్ట్లోకి ఆయన ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు ఓటింగ్ లిస్ట్లో. మరి Nikhil అయితే చూద్దాం, మనం అయితే కన్ఫామ్గా Nikhilని అయితే గెలిపించాలి.
కొంతమంది
కొంతమంది యూట్యూబర్స్ వచ్చేసి Nikhil అనేది కేరళ వాడు, వానికి ఎందుకు ఓటు వేసేది అది ఇది అని మాట్లాడుతున్నాడు. ఇంకా వాళ్ళైతే Gowtham Krishnaకి అయితే సపోర్ట్ చేస్తున్నారు. మీరు చేసుకుంటే చేసుకోండి భయ్యా Gowtham Krishnaకి, Nikhilని అయితే ఏమనకండి.
We are the supporters who supports Nikhil.
అర్థమైందా?
ఎన్ని
టాస్క్లలో తన ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఆడాడు భయ్యా Nikhil అయితే.
వాటిలలో
ఒకటో రెండో వీడియోస్ అయితే పెట్టారు భయ్యా ఏవీలో. అసలు ఏం అర్థం కావట్లేదు బిగ్ బాస్ నియమాలు.
నెక్స్ట్
ప్రేరణ ఇంకా నబీల్ది అయితే ప్లే చేశారు భయ్యా ఏవీస్ అయితే. వాళ్ళే ఇంకా బెటర్ అనిపించింది Nikhil ఏవీస్ కన్నా.
ఎన్నో
అవమానాలు ఫేస్ చేశాడు భయ్యా Nikhil అయితే. చాలా వరకు హౌస్ మేట్స్ అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉన్నాడు భయ్యా Nikhil అయితే. ఏదో 2-3 గొడవలు అయితే జరిగాయి, అది కూడా Gowtham Krishnaతోనే.
ఒక
Gowtham తనని చాలా తక్కువ చేసి మాట్లాడాడు. నిజం చెప్తున్నా కదా భయ్యా, Nikhil is a down hearted person.
ఇలాంటి
ఇలాంటి వాడే కదా భయ్యా బిగ్ బాస్కి విన్నర్ కావాల్సింది.
ఏది
ఇది ఏమైనా ఎంతమంది అయినా వచ్చినా సింగిల్ పర్సన్.
సోలోగా వచ్చాడు, సోలోగా ఆడాడు, సోలోగా కప్పెత్తుకొని వెళ్ళిపోతాడు భయ్యా రేపు అయితే.
ఏంటి
మామ ఇంత ఎలివేషన్స్ ఇస్తున్నావు Nikhil పైన అని నువ్వు అనుకుండొచ్చు, కానీ మీరు ఫస్ట్ నుంచి తన గేమ్ని చూడండి. ఏంది భయ్యా ఇంత తక్కువ చెప్తున్నావు, ఆయన అంత బాగా ఆడితే నువ్వు ఇంత తక్కువ చెప్తున్నావు ఏంటి అని అంటారు మీరే నన్ను. అయిపోతాడులే భయ్యా Nikhil అయితే విన్నర్ అయితే అయిపోతాడు. ఎంతమంది ఏం చేసినా ఓటింగ్స్ అనేది తారుమారు అయినా సరే Nikhil అయితే విన్నర్ అయితే చేపిద్దాం మనమైతే. మెయిన్గా టాప్ 1 వచ్చేసి Nikhil అండ్ టాప్ 2 వచ్చేసి మన Gowtham Krishna.
నా
ఓకే చెప్పుకోవచ్చు, Gowtham Krishna కూడా చాలా టఫ్ ఇచ్చాడు Nikhilకి, బట్ అంతగా రాణించలేకపోయాడు Nikhil ముందు.
దు
చూద్దాం, ఎల్లుండి అయితే ఫినాలే ఉంది కదా, ఈ రోజుకైతే ఓటింగ్స్ అనేది క్లోజ్ అయిపోయాయి. మాక్సిమం నేనైతే అనుకుంటున్నాను నిఖిలే విన్నర్ అని. ఇంకా చాలా మంది యూట్యూబర్స్ కూడా చెప్తున్నారు మన నిఖిలే విన్నర్ అవుతాడని. చూద్దాం మనమైతే బిగ్ బాస్ ఏమైనా తారుమారు చేసి ఏమైనా ప్రయత్నాలు చేస్తాడేమో Gowtham Krishna కోసం.
మనం
ఇంతవరకు గట్టిగా సపోర్ట్ చేసాం, ఇకపై చేస్తూనే ఉంటాం.
మీరు
Nikhilని విన్నర్గా చూద్దాం అనుకుంటే కామెంట్ అయితే వేసుకోండి భయ్యా, Nikhil is the winner అని కామెంట్ సెక్షన్లో.
టే.
Nikhil గురించి ఈ వీడియోలో అయితే ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చాను కదా. ఫుల్ సబ్స్క్రైబ్ అయితే కొట్టండి, లైక్ చేయండి. జై హింద్ మరి, బాయ్.